హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. మామూలుగా ఇంట్లో మనం poornalu చేసామంటే ఒకటి నూనె పీల్చడం, లేదంటే పూర్ణం బయటికి రావటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదండి బిగినర్స్కి. అలాంటివన్నీ ఏమీ రాకుండా ఎలా చేయాలో ఈ వీడియోలో కంప్లీట్గా చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఈ ఉగాదికి తప్పకుండా ఈ పూర్ణాల రెసిపీని ట్రై చేయండి. మరి ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ రెండు కప్పుల వరకు మినపప్పుని తీసుకున్నానండి. ఈ రెండు కప్పులకు గాను మూడు కప్పుల వరకు రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం అందుబాటులో లేకపోతే నార్మల్ బియ్యం అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అలాగే ఈ పప్పు బియ్యాన్ని కూడా నేను నైటే నానబెట్టానండి. మనం పొద్దున్నే poornalu చేసుకునేలా ఉంటే నైటే నానబెట్టుకోవాలి. అలా కాకపోతే మినిమం నాలుగు నుంచి ఐదు గంటలు ఇలా నానాలండి. ఇలాగా నానిన తర్వాత మాత్రమే poornalu చేసుకోవాలి. అప్పుడే చాలా బాగుంటుంది poornalu. ఇప్పుడు మరుసటి రోజు పచ్చెనగపప్పు నానబెట్టుకోవాలండి. మనం ఈ పూర్ణం తయారు చేసే ఒక గంట ముందు ఇలాగా రెండు కప్పులు పచ్చెనగపప్పు తీసుకోవాలి. మినపప్పు ఎంతైతే తీసుకున్నారో అదే క్వాంటిటీతో తీసుకుంటే సరిపోతుందండి. ఇలాగ శుభ్రంగా రెండు కప్పులు పచ్చెనగపప్పుని వాష్ చేసుకొని నీళ్లు పోసి ఒక గంట సేపు నానపెట్టుకోండి. ఈలోపు మనం పప్పు బియ్యం కూడా బాగా నానిపోయినాయి కదండి. వీటిని శుభ్రంగా మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదంతా వేసిన తర్వాత కొంచెం నీళ్లు వేసుకోవాలి. మరీ లూజ్గా చేసుకోకూడదండి, బ్యాటర్ అనేది కొంచెం గట్టిగానే ఉండాలి. ముందుగానే మీరు ఎక్కువ నీళ్లు పోసేస్తే తర్వాత పిండి అనేది కరెక్ట్గా కుదరదండి. చూసారా, ఈ బ్యాటర్ రావాలండి. ఇదంతా కూడా ఒక గిన్నెలో తీసుకోవాలి. మొత్తం బియ్యం పప్పును కూడా ఇలాగే గ్రైండ్ చేసుకోండి. మరీ ఫైన్ పేస్ట్గా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం పూర్ణం రెడీ చేసుకోవాలండి. గంట తర్వాత ఈ పచ్చెనపప్పు చూసారా చక్కగా నానిపోయింది. ఇదంతా కూడా ఒక కుక్కర్లో వేసుకోవాలండి. కుక్కర్లో అయితే త్వరగా ఉడికిపోతుంది. ఒక కప్పు పచ్చెనపప్పుకి రెండు కప్పులు నీళ్లు పోసుకోవాలండి. ఇక్కడ నేను రెండు కప్పులు పచ్చెనపప్పు తీసుకున్నాను కదా, దానికి గాను నాలుగు కప్పుల వరకు నీళ్లు పోసి ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పూర్తిగా పోయిన తర్వాత ఈ పప్పుని ఒక స్ట్రైనర్లో వేసుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే ఇందులోంచి కొంచెం వాటర్ అంతా కూడా చక్కగా ఎక్సెస్ అయిపోతుందండి. ఇప్పుడు ఈ పప్పుని మనం ఏ గిన్నెలో అయితే పూర్ణం రెడీ చేసుకుంటామో ఆ ప్యాన్లో వేసుకొని ఇదంతా ఇలా మెదుపుకుంటే సరిపోతుందండి. పప్పు చక్కగా ఉడికిపోతే మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాల్సిన పని కూడా లేదు. ఇప్పుడు మెదుపుకున్న పప్పుని పక్కన పెట్టి ఒక కప్పు పచ్చెనపప్పు తీసుకుంటే సమానంగా మనం బెల్లం కూడా తీసుకోవాలండి. ఇక్కడ రెండు కప్పులు తీసుకున్నాను కదా, దానికి గాను రెండు కప్పుల బెల్లాన్ని ఒక గిన్నెలో ఇలాగా చక్కగా కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఒక జల్లిల్లో ఇలాగ స్ట్రెయిన్ చేసుకుంటే బెల్లంలోని తరకలు ఏమైనా ఉంటే గనక పోతాయండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఈ పూర్ణాన్ని రెడీ చేసుకోవాలండి. మధ్యలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఇదంతా బాగా దగ్గర పడే వరకు కొంచెం ఇలాచి పొడిని వేసుకొని కలుపుతూనే ఉడికించుకోవాలండి. ఇలాగ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసి ఇదంతా కూడా పూర్తిగా చల్లారటానికి పక్కన పెట్టుకోవాలి. చూసారా, చక్కగా చల్లారిన తర్వాత మనకి పూర్ణం చక్కగా ఉండలుగా వస్తాయండి. అలాగే ఇప్పుడు కొంచెం చేతికి నెయ్యి రాసుకొని మనం పూర్ణం ఉండలు చేసుకోవాలి. ఈ పూర్ణం గనక మీకు ఇలా ఉండగా రాకపోతే కొంచెం బొంబాయి రవ్వని కొంచెం డ్రై రోస్ట్ చేసి ఇందులో కలిపారంటే పూర్ణం అనేది చిక్కపడి చక్కగా ఉండగా వస్తుందండి. అలా కాకపోతే పుట్నాల పొడిని కూడా వేసుకోవచ్చు కొంచెం. చూసారా, ఇలాగ పూర్ణం ఉండలన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఒక గంట తర్వాత ఈ పిండి కూడా చక్కగా ఫర్మెంట్ అయిందండి. మనం పూర్ణం ఉండలు రెడీ చేసుకునే లోపు ఈ పిండి అంతా కూడా చక్కగా ఫర్మెంట్ అయ్యి ఉంటుందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకోండి. వేసుకొని ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు పంచదార వేసుకోండి. చిటికెడు వంట సోడా కూడా వేసానండి. మీకు వంట సోడా వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఇలాగ పంచదార వేయడం వల్ల poornalu అనేది మంచి కలర్ఫుల్గా వస్తుందండి వేగిన తర్వాత. చూసారా, ఒకసారి ఇలాగ బ్యాటర్ అంతా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పూర్ణం ఉండలు కూడా ఇందులో వేసేసుకొని చక్కగా ఒక స్పూన్తోని వేసేసుకోవచ్చండి. బిగినర్స్ అయితే మాత్రం ఇలా ట్రై చేయండి, లేదంటే చేత్తో వస్తే కనుక చేత్తో అయినా వేసేసుకోవచ్చండి. ఈ పూర్ణాలన్నీ వేసిన తర్వాత వెంటనే కదిపేయకుండా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇలాగ ఒక ఫోర్క్ తీసుకొని చక్కగా ఒక్కొక్కటి ఇలా టర్న్ చేసుకోవాలి ముందుగా. తర్వాత గరిటె పెట్టి అటు ఇటు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే వేడి వేడి poornalu రెడీ అయిపోయినాయండి. అంతేనండి. చూసారు కదా, ఆయిల్ పీల్చకుండా చక్కగా మంచి కలర్ఫుల్గా ఈ poornalu ఉన్నాయి కదా. తప్పకుండా ఈ ఉగాదికి మీరు కూడా మీ ఇంట్లో ఈ పూర్ణాలని ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఇంకా నేతి బొబ్బట్లు, పరమాన్నం, అలాగే ఉగాది పచ్చడి, ఇంకా చాలా ప్రసాదాలు ఉన్నాయండి. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Ammu kittu's World ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.